Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం Tirupati చిత్తూరు జిల్లాల వారు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో అందరూ కలిసిమెలిసి విజయవంతంగా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు తెలుగుదేశం పార్టీ గాండ్ల సాధికార కమిటీ రాష్ట్ర సభ్యులు జగన్నాథం ఆధ్వర్యంలో తమ గాండ్ల కుల బాంధవులను ఘనంగా సన్మానించారు. అఖిల గాండ్ల తెలుగుల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘం అధ్యక్షులు వాకాడు హరికృష్ణ సహకారంతో Tirupati లోని సత్యనారాయణపురం సమీపంలోని VHK function హాల్లో ఆదివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నటుడు మరియు టీవీ సీరియల్ నటుడు బాలాజీ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కుల సంఘంలో ఇంత ఘనంగా కాణిపాక బ్రహ్మోత్సవాల్లో పాల్గొని విజయవంతం చేసిన కుల బాంధవులందరికీ తన కృతజ్ఞత అభివందనాలు తెలిపారు. అలాగే కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి తమ కుల సంఘ నాయకులు జగన్నాథం కృషి, పట్టుదల, తమ కులంపైనున్న గౌరవాన్ని, తమ కులంలోని ప్రజలను ఎదగాలని ఆలోచిస్తూ తాను చేసే కార్యక్రమాలు ఎప్పటికప్పుడు తనకు తెలుస్తున్నాయని, అలాగే ఉద్యోగ సంఘాల నాయకులు వారు కూడా తమ కులాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఈ సందర్భంగా జగన్నాథంను కొనియాడారు. అలాగే సభ నిర్వాహకులు జగన్నాథం మాట్లాడుతూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో తమ కులస్తులు చేసిన సహస్ర కలశాలతో ఊరేగింపు, అలాగే స్వామివారికి పాలాభిషేకం, తిరుకల్యాణోత్సవం కార్యక్రమంలో అనేక ప్రాంతాల నుంచి విచ్చేసి తమ కుల బాంధవులు బాధ్యతతో ప్రతి ఒక్కరూ అత్యంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు తన వంతు ప్రోత్సాహంగా తమ కుల బాంధవులందరికీ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాణిపాకం గిరి, శంకర్మూర్తి, తిరువళ్లూరు నారాయణశెట్టి, ఆర్ముగం, నగేష్, శ్రీకాళహస్తి రాజేంద్ర, కుల సంఘ పెద్దలు, అలాగే అభయహస్త గోవింద సేవా మండలి సత్సంగం గురువు చంద్రమౌళి, పతంజలి యోగా గురువు ప్రభాకర్, అలాగే జగన్నాథం మిత్ర బృందం కొండా రామారావు, శాకం ప్రభాకర్, రోహిత్ సుబ్రహ్మణ్యం, ఆర్టిస్ట్ చంద్రబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తమ కుల బాంధవులందరికీ జగన్నాథం తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలతో పాటు పండ్లు ఇచ్చి దుశాలువలతో ఘనంగా సన్మానించారు.
ప్రతి మనసుకి ఉండాలి, మనిషికి ఉండాలి. అలాంటివన్నీ మన దగ్గరికి రాకుండా మన గాండ్ల వాళ్ళకి ఎక్కువ ఏంటంటే భక్తి మీదే ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. శ్రద్ధ అంటే కాదు, భావం ఎక్కువ ఉంటుంది. మనలో ఎవరు కూడా ఎదుటివాడితో గొడవ పడే మనస్తత్వం ఎవరికి లేదండి నాకు తెలిసి. తన పని చేసుకుంటూ ఎదుటివాడితో నాలుగు మాటలు మాట్లాడి సరదాగా ఉండిపోయే మనస్తత్వం కలిగిన మనిషి. అందరిలో మింగిల్ అవ్వలేక తెలియక, అంటే మనం దీనికి పాటుపడాలి, మన వాళ్ళని అందరినీ పైకి తీసుకురావాలి అనేది నాకు నిజంగా అప్పుడు ఆలోచన రాలా. వచ్చిండుంటే ఏమో వేరేగా ఉండేదేమో.
కానీ ఈరోజు ఇప్పటికీ ప్రతి మీటింగ్ అయినా ఎక్కడైనా కూడా నేను వెళ్ళాలని చెప్పేసి కొంచెం నాకు ఆత్రం, ఆవేశం కూడా ఉంటుంది. ప్రతి వాళ్ళని కలవాలి, ప్రతి వాళ్ళతో మింగిలవ్వాలి, ప్రతి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, మనకి చేతనైనంత మనం చేయాలి, వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలి.